హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఇది ఫ్రైడే ఆఫ్టర్నూన్ వీడియో. సో మధ్యాహ్నం వచ్చి రైస్ అయితే పెడుతున్నాను. రైస్ అయిపోయింది కదా అని చెప్పి ఇంకా తనని మార్నింగ్ తీసుకొని రమ్మని చెప్పాను. టైం అయిపోతుంది కదా అని షాప్కి అయితే నేను వెళ్ళిపోయాను అనమాట త్వరగా. ఇంకా మేమైతే కోకిల బ్రాండ్ తీసుకున్నామండి. ట్వెల్వ్ టెన్ పడింది, ట్వంటీ సిక్స్ కేజెస్ రైస్ అయితే బాగుంటుంది. ఇంకా రైస్ ఓ పక్క పెట్టేసి అలానే బట్టలు అయితే ఉన్నాయి కదా అని అవి మడత పెట్టేశాను. మార్నింగ్ వంకాయ ఫ్రై చేశానండి. నిన్న చారు కొంచెం ఉంటే ఇంకా అడ్జస్ట్ చేసుకొని తినేస్తున్నాం అనమాట. రైస్ అయిపోయాక గగన్కి తినిపించేసి ఇంకా అలానే మేము కూడా తినేసాము. ఇంకా బట్టలు మడత పెట్టేసి సర్దుదాం కదా అని ఇంకా కుర్చీలో అయితే పెట్టేశాను అనమాట. ఈవినింగ్ లేచాను. లేచి పాలు అవి మరబెట్టి గగన్ కోసం ఇంకా మొహం కడుక్కొని నేను కూడా షాప్కి అయితే రెడీ అయిపోయిందండి. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంకా జ్యూసులు చేసుకునేటప్పుడు కొంచెం షుగర్ తగ్గించేసుకొని నార్మల్గా చేసుకోండి. అలానే బార్లీ అవి ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉన్న తీసుకుంటే మంచిది. ఇంకా గగన్ కోసం జామకాయలు కట్ చేసి బాక్స్లో పెట్టేసి.